బీజేపీతో సంఘర్షణ ఉంటుంది కానీ తగాదాలు మాత్రం లేవంటూ RSS చీఫ్ Mohan Bhagwat తాజాగా వివరణ ఇచ్చారు. అంతేకాకుండా bharatiya janatha party ప్రభుత్వము, bharatiya janatha party తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా RSS వెనకాల ఉండి నడిపిస్తుంది అనేటటువంటి భావన తప్పు. తాము ఆలోచనలు పంచుకుంటాము, సూచనలు చేస్తాము, వాటిని అమలు చేయడమా లేదా అనేది ఆ ప్రభుత్వం చూసుకుంటుంది తప్ప తాము ప్రతి పనికి బాధ్యత వహిస్తామని అనుకోవడం మాత్రం ఖచ్చితంగా పొరపాటు అంచనా అంటూ Mohan Bhagwat తాజాగా వివరణ ఇచ్చారు. అంతేకాకుండా డెబ్బై ఐదు సంవత్సరాలకే రిటైర్డ్ కావాలంటూ తాను చెప్పలేదని, తాను కూడా సంఘ్ అంటే RSS అవసరం అనుకుంటే కనుక బాధ్యతల్లోనే కొనసాగుతాను, అవసరం ఉన్నంత మేరకు బాధ్యతలు నిర్వర్తిస్తానంటూ చెప్పారు. ఇది తాజాగా ఈ వివరణ ఇవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఇటీవలి కాలంలో భారతీయ జనతా పార్టీకి RSS కి మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు చోటు చేసుకున్నాయి, దూరం పెరిగింది. Mohan Bhagwat ఆలోచన ధోరణి అంటే RSS ఆలోచన ధోరణికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచన ధోరణికి భిన్నత్వం ఏర్పడింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం మీద, bharatiya janatha party నాయకత్వం మీద RSS తీవ్ర అసంతృప్తితో ఉందనే వార్తలు చాలా విస్తృతంగా వచ్చాయి. ఆ నేపథ్యంలోనే ఈ డెబ్బై ఐదేళ్లకే రిటైర్మెంట్ అనేటటువంటి అంచనా కూడా పెద్ద ఎత్తున వైరల్ అయింది. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఉద్దేశించి చేశారు వ్యాఖ్య Mohan Bhagwat అని. ఈ పూర్వరంగంలోనే మొత్తంగా BJP RSS మీద ఎటువంటి వివరణ ఇవ్వదు. ఎందుకంటే RSS ఒక సైద్ధాంతికమైనటువంటి మాతృక, పేరెంటల్ ఆర్గనైజేషన్ కాబట్టి RSS ఏం చెప్పినా BJP నుంచి దానికి సంబంధించి ఖండన కానీ, వ్యతిరేక ప్రకటన కానీ, వివరణ కానీ రాదు. అయినా కొంతమేరకు BJP చీఫ్ నడ్డా ఒకానొక సందర్భంలో కొంత వివరణ ఇచ్చారు. గతంలో లాగా కాదు, BJP తనంతట తాను పని చేసుకుంటూ వెళ్ళగలిగినటువంటి స్థాయికి వచ్చింది, ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదంటే RSS యొక్క శాఖలు కానీ RSS కార్యకర్తల అవసరం లేకుండా ఎన్నికల్లో మేము పోటీ చేయగల స్థాయికి చేరుకున్నామంటూ నడ్డా వివరణ ఇచ్చినప్పటికీ అది చాలా సున్నితమైన సుతిమెత్తనైనటువంటి వివరణే తప్ప RSS తోటి తీవ్రంగా విభేదిస్తూ RSS యొక్క ధోరణిని ఖండించేటటువంటి స్థాయి వివరణ కాదు. ఇప్పుడు RSS చీఫే ఈ మేరకు వివరణ ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ పరిణామంగా మనం చూడాల్సి ఉంటుంది. దేశ రాజకీయ ముఖ చిత్రంలో ప్రత్యేకించి BJP RSS భావజాలాన్ని వ్యతిరేకించే వాళ్ళంతా భారత ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా RSS సైతము modi నాయకత్వాన్ని వ్యతిరేకిస్తోంది. BJP నాయకత్వాన్ని, అంటే modi ని ఎప్పుడైనా దిగిపోమనేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి వార్తలు వైరల్ అవ్వడంతో భారత ప్రభుత్వ స్థిరత్వం అంటే BJP ఎన్డీఏ కూటమి రాజకీయ స్థిరత్వానికే పెద్ద ప్రమాదం పొంచి ఉంది అనే వార్తలు వచ్చాయి. దీని నేపథ్యంలోనే సెంచనరీ అంటే శతాబ్ది ఉత్సవాల సందర్భంగా RSS చీఫ్ దీనికి సంబంధించి స్పష్టమైన వివరణ ఇచ్చారు. తాము అనేక సూచనలు చేస్తూ ఉంటామని, bharatiya janatha party లేదంటే ఎన్డీఏ నాయకత్వం, కేంద్ర ప్రభుత్వము అన్నింటినీ అమలు చేయకపోయినా అమలు చేస్తుంది అనేటటువంటి ఆశతోటి ఎదురు చూస్తూ ఉంటామంటూ చెప్తూ, అదే సమయంలో పూర్తిగా తాము BJP తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయంతో ఏకీభవించట్లేదని, అలాగే RSS కు ఉండేటటువంటి ప్రతి నిర్ణయంతో BJP సైతం ఏకీభవించాల్సినటువంటి అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. ఇది ముఖ్యంగా ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా RSS BJP వేరు వేరు అనేటటువంటి భావన ఏదైతే నెలకొందో దాని నుంచి బయటపడేందుకు గాను చేసినటువంటి ఒక ప్రకటనగానే చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా సైద్ధాంతికంగా సంఘర్షిస్తాం అంటే బీజేపీతో పూర్తిగా తాము ఏమీ కలగాపులగమైపోయి ఒకే భావజాలంతో పూర్తిగా పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యని చెప్పకుండా సంఘర్షిస్తాము, కానీ తగాదాల స్థాయికి వెళ్ళమంటే గిల్లి కజ్జాలు పెట్టుకుని గొడవ కోట్లాట స్థాయికి మాత్రం వెళ్ళము. అయితే భావ సంఘర్షణ అనేటటువంటిది బీజేపీతో కొనసాగుతుంది ఉంది అంటూ ఆయన స్పష్టంగానే అంగీకరించారు. ఇది ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీకి ఒక మోరల్ బూస్టప్ అంటే నైతికమైనటువంటి స్థైర్యాన్ని ఇచ్చినటువంటి ప్రకటనగా చెప్పాల్సి ఉంటుంది. గత కొంతకాలంగా RSS తోటి దూరం పెరిగింది అనుకున్న నేపథ్యంలోనే వివిధ రకాలైనటువంటి నియామకాల విషయంలోని కేంద్ర ప్రభుత్వము, BJP నాయకత్వం అయినటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డాలు RSS యొక్క ప్రయారిటీని పెంచుతూ వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా చూసాము, ఉపరాష్ట్రపతిగా cp radhakrishnan అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడంలో ఆయన ఒక RSS మూలాలు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే కొంతమంది గవర్నర్లకు సంబంధించిన నియామకాలు కావచ్చు, ముఖ్యంగా ప్రత్యేకించి తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాల విషయంలో RSS భావజాలానికే పెద్దపీట వేస్తూ ఆ RSS ఏమనుకుంటుందో ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోవడం, ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు RSS కొంత అలకపోనడంతో సీట్లు తగ్గిపోయాయి కొన్ని, ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో అనే అంచనాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో అప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడుతూ వచ్చారు. ఇటీవల కాలంలో మరింత జాగ్రత్త పడుతూ కేంద్ర నాయకత్వం RSS ఆలోచనని తలపై దాల్చి అందుకు అనుగుణమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయారిటీ ఇస్తుంది. ఇప్పుడు Mohan Bhagwat ఆ దిశలో చూస్తే కనుక Mohan Bhagwat చేసినటువంటి ప్రకటన ఒక రాజీ దిశలో సయోధ్య అంటే సంఘర్షణ ఉన్నప్పటికీ భావజాల పరంగా కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతోటి కానీ విభేదాలు సంఘర్షణ ఉన్నప్పటికీ సయోధ్య కొనసాగుతుంది అంటే రాజీ మార్గంలోనే RSS బీజేపీకి సూచనలు చేస్తుంది అనే విషయాన్ని స్పష్టం చేశారు. దీంతో ఒక ఆచరణాత్మకమైనటువంటి పందాతోటి భావజాల పరంగా RSS కావచ్చు, పరిపాలనా పరంగా BJP ఎన్డీఏ కూటమి కావచ్చు, ఒకే మార్గంలో నడవడానికి అవసరమైనటువంటి ఒక మధ్య మార్గాన్ని ఎంచుకున్నట్లుగా ఈ ప్రకటనని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.